హలో, హమాస్ను సమూలంగా నిర్మూలించడమే ప్రధాన లక్ష్యంగా చాలా చాలా భీకరమైనటువంటి దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ ఆ సంస్థను మరోసారి చావు దెబ్బ కొట్టినట్లుగా సమాచారం. ఇప్పటికే పలువురు హమాస్కు చెందినటువంటి కీలక నేతలను హతమార్చిన ఇజ్రాయెల్ దళాలు తాజాగా హమాస్ అధినేత అంటే కీలకమైన వ్యక్తి అక్టోబర్ 7 దాడుల రూపకర్త అయినటువంటి యాహ్యా సిన్వార్ను మట్టుబెట్టినట్లుగా తీవ్రస్థాయిలో ప్రచారం జరుగుతోంది. సిన్వార్ మరణించినట్లు ఇజ్రాయెల్ దళాలు అనుమానిస్తూ ఉన్నాయి. మరి ఈ మేరకు ఇజ్రాయెల్లోని పలు మీడియా సంస్థలు కథనాలు కూడా ప్రచురిస్తున్నాయి. సుదీర్ఘకాలంగా అతడి కదలికలు లేకపోవడం వల్ల ఇజ్రాయెల్ దళాలు అతడు సజీవంగా ఉండి ఉండకపోవచ్చనే భావిస్తున్నాయి. అయితే హమాస్ అధినేత సిన్వర్ మృతి చెందినట్లుగా ఇజ్రాయెల్ అధికారికంగా ధృవీకరించడం లేదు. ఈ వాదనను బలపరిచే ఆధారాలేవి తమ వద్ద లేవని ఇజ్రాయెల్ రక్షణ శాఖ ఐడిఎఫ్ చెబుతోంది. అయితే సిన్వార్ కదలికలు లేకపోవడం వల్ల పలు కోణాల్లో అనుమానించాల్సి వస్తున్నట్లుగా వెల్లడించింది. అయితే ఇటీవల కాలంలో హమాస్ సొరంగాల వ్యవస్థను ఇజ్రాయెల్ తీవ్రంగా దెబ్బతీసింది. వీటిల్లో ఖచ్చితంగా సిన్వార్ ఉన్నట్లుగా అనుమానించిన ప్రాంతాలు కూడా ఉన్నాయని చెబుతోంది. ఇటీవల సెంట్రల్ గాజాలో ఉన్న హమాస్ కమాండ్ కంట్రోల్ సెంటర్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. ఆ దాడిలో సమీపంలోని ఒక స్కూల్ కూడా ధ్వంసమైంది మనకు తెలుసు. ఆల్రెడీ ఆ దాడిలో 22 మంది మృతి చెందినట్లు గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది కూడా. మృతి చెందిన వాళ్లలో హమాస్ అధినేత కూడా ఉండొచ్చని ఇజ్రాయెల్ దళాలు అనుమానిస్తున్నాయి. ప్రస్తుతానికి సిన్వార్ మరణంపై ఇజ్రాయెల్ దళాలు దర్యాప్తు చేస్తున్నాయి. అటు ఒకవేళ సిన్వర్ చనిపోయినా ఇప్పటివరకు వీటిని బలపరిచే ఎటువంటి ఆధారాలు కూడా తమకైతే లభించలేదని ఇజ్రాయెల్ సైనిక ఇంటెలిజెన్స్ డైరెక్టరేట్ చెబుతోంది. సిన్వర్ గాయపడ్డాడా లేక ఉద్దేశపూర్వకంగానే దాక్కునుంటున్నాడా తమకు అర్థం కావడం లేదని తెలిపింది. మరోవైపు హమాస్ కమాండర్ల ధైర్యాన్ని దెబ్బతీసి వారిని లొంగదీసుకోవడానికే ఇజ్రాయెల్ ఈ ప్రచారాన్ని తెరపైకి తెచ్చి ఉండొచ్చనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఏదేమైనా కూడా చాలా కీలకమైనటువంటి సూత్రధారి అండ్ అక్టోబర్ 7 దాడులకు సంబంధించి అలాగే సిన్వర్ ఖచ్చితంగా మృతి చెంది ఉంటాడనైతే మాత్రం భావిస్తూ ఉంది.